హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు టైలరింగ్ క్లాస్ నెంబర్ నైన్ అండి. మనం ఇప్పుడు చేస్తుంది ఫ్రీ టైలరింగ్ క్లాసెస్. చిన్న పాపకి త్రీ ఇయర్స్ పాపకి ఫ్రాక్ అనేది ఏ విధంగా కటింగ్ చేయాలో ఇప్పుడు క్లియర్గా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది వచ్చి మిషన్ నేర్చుకునే అమ్మాయి వాళ్ళ పాప ఫ్రాక్ అండి. ఈ ఫ్రాక్ ఆధారంగా త్రీ త్రీ ఇయర్స్ పాపకి ఫ్రాక్ కటింగ్ అనేది చెప్తాను. నిన్న బజార్కి వెళ్ళి క్లాత్స్ అనేది తెచ్చాం కదా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇందులో అయితే ఇద్దరు పాపలకి అవుతుంది. సపరేట్ చేద్దామండి ఫ్రెండ్స్. ఇదిగోండి, చిన్న పాప త్రీ ఇయర్స్ పాపే కాబట్టి వన్ మీటర్ క్లాత్ తీసుకుంటున్నాను నేను. ఇది వచ్చేసి ఇంకా మీటర్న్నర క్లాత్ ఉందండి. ఇది పెద్ద పాప సెవెన్ ఇయర్స్ పాపకి అనేది రేపు కటింగ్ చూపిస్తాను మీకు నేను. ఇప్పుడు వన్ ఇయర్ అయితే సపరేట్ చేసుకుందాం. వన్ మీటర్ అయితే సపరేట్ చేసుకుందాం. ఇవి నిన్న తీసుకొచ్చామండి. వీటికి ఎలాంటి లైనింగ్స్ అవసరం లేదు. ఇంకా ఎప్పుడైనా సమ్మర్ అయినా వింటర్ అయినా ఏ సీజన్లో అయినా పిల్లలు మెత్తగా హాయిగా వేసుకుంటారు. అటు సమానంగా ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది వచ్చేసి వన్ మీటర్ క్లాత్ అండి. ఇది వచ్చేసి ఈ విధంగా నాలుగు మడతలు అయితే వేసేసాను. ఫస్ట్ బాడీ పార్ట్ అయితే తీసుకుందాము ఫ్రెండ్స్. ఫస్ట్ బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందామండి. ఇది బాడీ పొడుగు వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉంది. మనం పది ఇంచులు అయితే మార్క్ చేసుకుందాము. లూజ్ వచ్చేసి లూజ్ కూడా పది ఇంచులు ఉందండి. పది ఇంచులు అంటే ఇది ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉంది. మనం ఐదు ఇంచులకు మార్క్ చేసుకుందాము. డాట్స్ వేస్తాం కదా, డాట్స్కి వన్ ఇంచు ఎక్స్ట్రా క్లాత్ కోసం రెండు ఇంచులు. ఓకేనా? ముందు ఇదైతే కటింగ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఈ పీస్ పక్కకు పెట్టేసుకొని దేనికది సపరేట్ చేసేసుకుందామండి. సపరేట్ చేసేసుకొని వీళ్ళకి నెక్ షోల్డర్ ఎంత తీయాలో చెప్తున్నాను చూడండి. నెక్ వచ్చేసి చిన్న పాపే కాబట్టి రెండు ఇంచులు తీస్తున్నా. షోల్డర్ వచ్చేసి మూడు తీస్తున్నా. మొత్తం మీద ఐదు అన్నమాట. చంకడౌన్ వచ్చేసి నాలుగు తీస్తున్నానండి. నాలుగు సరిపోతుంది వీళ్ళకి.
జస్ట్ ఒక వన్ ఇంచుల లోపలికి తీసేసుకొని చంక రౌండ్ తీసేద్దాం. ఇటు నెక్ రెండు ఇంచులు తీసుకున్నాం కదా, ఫ్రంట్ నెక్ వచ్చి మూడు ఇంచులు తీసుకుందాము. ఇక్కడ మూడున్నర నాలుగు కావాలన్నా తీసుకోవచ్చండి. ఇదిగోండి, ఇది మూడు ఇంచులలో తీసాను కదా, కొంచెం ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకుందాం, అంటే మూడున్నర పెట్టుకుందామండి ఫ్రంట్ నెక్. ఓకేనా? ఇదిగోండి friends, front neck. Back neck వచ్చేసి పైకి తీసుకుందాం, చిన్నపిల్లలకు భుజాలు ఆగవు కదా, అందుకని పైకి తీసుకుందాము. బ్యాక్ నెక్ వచ్చేసి రెండున్నర ఇంచుల్లో తీస్తున్నానండి. ఫ్రంట్ మూడున్నర తీసాను, బ్యాక్ వచ్చి రెండున్నర తీసా. ఓకేనా? స్కేల్ ఏది ఫ్రెండ్స్? ఇదిగోండి, ఈ మార్కులు కాడ ముందు మీరు స్కేల్తో ఒక లైన్ వేసుకోండి. ఓకేనా? ఈ లైన్లో నుంచి ఈ రౌండ్ చక్కగా తీసేసుకోండి. ఇక నేను స్కేల్స్ వాడిన కాబట్టి గబక్కన అలవాటు ప్రకారం డ్రా చేసేసాను అనమాట.
మమ్మీ మమ్మీ
ఇదిగోండి, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఈ లాస్ట్కి ఇట్లా ఒక అరించు క్రాస్ తీస్తున్నా. ఓకేనా? ఇలా తీయటం వల్ల మంచిగా నడుము దగ్గర షేప్ అనేది వస్తుంది. చంకలు రెండు కటింగ్ చేసేస్తున్నానండి చంక వైపు. ఇది ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది, ఉంచేసాను, పిల్లలకు ఖర్చులు ఉంటాయి కదా అనేసి. ఇప్పుడు ఇదిగోండి, ఇది వచ్చేసి ఫ్రంట్ కాస్త డీప్గా తీసింది ఏంటంటే ఫ్రంట్ అనమాట. ఓకేనా? ఈ బ్యాక్ పైకి. బాడీ పార్ట్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు కింద బాటమ్ పార్ట్ అయితే తీసుకుందాము. ఇదిగోండి, మనకు మిగిలిన క్లాత్ ఇదనమాట. హ్యాండ్స్ అనేవి తీసేద్దామండి. ఇదిగోండి, ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని చిన్న చేతులు చాలు కదరా, ఒక్క ఫోర్ ఇంచెస్ అయితే తీస్తున్నాను. ఇది మలిచేలేక మూడు ఇంచులు అయిద్దండి చెయ్యి. ఇదిగోండి, ఈ చివరి కూడా ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసి ఇందులోంచి రెండున్నర. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా హ్యాండ్ షేప్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇది ఇలా మలిచేసరికి చిన్న చెయ్యి వచ్చింది, ఓకేనా? ఇది మీ షోల్డర్ మీద నుంచి జాయింట్ వేసుకునేటప్పుడు ఈ మార్కు పెట్టేసుకొని జాయింట్ వేసుకోవాలి. హ్యాండ్స్ కూడా రెడీ అయినాయి కదా. ఇంకా మనకి మిగిలిన క్లాత్ ఇది. ఇదిగోండి, ఎగ్జాక్ట్గా పదకొండున్నర ఇంచులు ఉంది. ఇదిగోరా, ఇదంతా ఫ్రిల్స్ పెట్టుకొని కుట్టాల్సి ఉండిద్ది ఇట్లా. అవి ఎలా పెట్టుకోవాలి ఏందనేది నేను నీకు క్లియర్గా నేను చూపిస్తా.
ఓకే.
పెట్టుకొని ఫస్ట్ దీనికి అటాచ్ చేసి కుడదాం.
హ్మ్.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి వన్ మీటర్ క్లాత్లో త్రీ ఇయర్స్ పాపకైతే ఫ్రాక్ కటింగ్ అయితే చేశాను కదండి. వీలైతే స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాము. ఫైనల్ లుక్ ఎలా ఉందనేది కూడా చూపిస్తానండి. ఇది free tailoring class number nine అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ కామెంట్ తప్పకుండా వేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు కూడా తెలుసు <laughs> లైక్ కామెంట్ ఎందుకనేది. ఓకేనా? మరొక క్లాస్లో అయితే కలుసుకుందామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.